యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపూట, పర
Praise the Lord. మీ అందరికీ నా వందనాలు. ఉదయకాలపు దీవెన ఆశీర్వాదాలు దేవుడు మీకు మీ కుటుంబాలకి దేవుడు అనుగ్రహించునుగాక. ఈరోజు వాగ్దానం చదువుకుందాం. యేసయ్యతో మాట్లాడినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి ప్రతిరోజు వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాం. వాక్యం చదువుకుందాం. కీర్తనలు నూట నలభై ఐదవ దావీదు కీర్తన మరి పదహారవ వచనాన్ని చదువుకుందాం. మరి నూట నలభై ఐదవ దావీదు కీర్తన పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. పడిపోయినటువంటి వారందరినీ కూడా దేవుడు ఉద్ధరించే దేవుడు, కృంగిపోయినటువంటి వారిని కూడా దేవుడు పైకి లేవనెత్తే దేవుడు. ఈ రోజు నువ్వు ఏ విషయమైనా సరే కృంగిపోతున్నావా? మానసికమైన విషయాల చేత చాలా మంది కూడా కృంగిపోతా ఉంటారు అన్నమాట. మరి వారి మనసులో మనసులో కృంగిపోతా ఉంటారు. మరి కృంగినటువంటి వారిని దేవుడు పైకి లేవనెత్తుతాడు. కృంగిపోయినటువంటి వారిని ఏ మనుషుడు కూడా లేవనెత్తలేరు. పడిపో శారీరకంగా పడిపోయినటువంటి వారు ఏదైనా మనుషులు చేపట్టి పైకి లేస్తారు, లేదా ఏదైనా ఆధారం చేసుకుని పైకి లేస్తారు. కానీ మరి మానసికమైనటువంటి వేదనతో కృంగిపోతా ఉంటారు, పడిపోతా ఉంటారు చాలా మంది కూడా. మరి వారిని లేవనెత్తేది ఎవరయ్యా అంటే మనం ఆరాధించే దేవుడు, మనం పూజించేటువంటి దేవుడు. నువ్వు కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నువ్వు పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన పైకి లేవనెత్తాడు. ఒకవేళ ఇది ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, కృంగిపోతున్నావా? ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. పడిపోయి ఉన్నావా? ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఏ విషయంలో అయితే కృంగిపోతూ ఉన్నావో, ఏ విషయంలో అయితే నువ్వు పడిపోయి ఉన్నావో, నిశ్చయంగా నీ మన దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా పైకి లేవనెత్తే దేవుడు. ఈ వాగ్దానాన్ని వింటున్నటువంటి మీ జీవితంలో యేసయ్యతో మాట్లాడినటువంటి ఈ కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి మీరు మరి వాగ్దానాన్ని చదువుతున్నప్పుడు కృంగి ఉన్నావా, లేకపోతే వేదన పడుతూ ఉన్నావా? నిశ్చయంగా మన దేవుడు మనల్ని పైకి లేవనెత్తాడు, నిన్ను పైకి లేవనెత్తుతాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నాతో కలిసి మీ అందరు కూడా ఏకీభవించి ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేట మనం చేస్తున్న ప్రార్థన. మహాపరిశుద్ధులైన దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. ఈరోజు వాగ్దానం చేసిన దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు అంటున్నావు ప్రభా. కృంగిపోయినటువంటి మరి బిడ్డలందరినీ లేవనెత్తున్నాను. ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే పడిపోయి ఉన్నారో, ఏ సమస్యతో కృంగిపోతున్నారో, ఏ వేదనతో కృంగిపోతున్నారో బిడ్డల్ని పైకి లేవనెత్తండి. ఈ ఉదయకాల సమయంలో నాయన అటు వారందరినీ మీరు లేవనెత్తి మీ సహాయమును దయచేయండి నాయన.
యేసయ్యతో మాట్లాడిన ఈ కార్యక్రమం వీక్షిస్తున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రభు ఎంతమంది అయితే ప్రార్థన ఏకీభవిస్తున్నారో వారిని, వారి కుటుంబాలని, బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న బిడ్డల్ని, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల్ని సంవత్సరములను దయాకిరీటంగా ధరింపచేయండి, ఆశీర్వదించండి, దీవించండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి, ఆరోగ్యాలు దయచేయండి నాయన. పనులకు వెళ్తున్న బిడ్డలకి నాయన, ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి, చంటి బిడ్డలకు తోడై ఉండండి నాయన. పసి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభు. ఎంతమంది అయితే నాయన ప్రభు మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారందరి యొక్క మనసులు వేదనంతా ఎరిగిన దేవుడు ఏ పరిస్థితులు కృంగిపోయి ఉన్నారో వారిని నిశ్చయంగా లేవనెత్తి సహాయం దయచేయండి. ఈ దినమంతా మీరు తోడైండి నడిపించండి. యాకోబుకి తోడైనట్లుగా ప్రభు బిడ్డలందరికీ మీరే తోడై ఉండి నడిపించమని యేసయ్య నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు. ప్రతిరోజు కూడా ఈ వాగ్దానాలు మరి చదువుతూ ఉండగా ఈ వాగ్దానం ఎత్తుబట్టి మీరందరూ ప్రార్థన చేయండి. మరి కృంగిపోతున్నప్పుడు దేవుడు లేవనెత్తుతాడు, మీ మధ్యలో దేవుడు ఉంటాడు. ఈ రోజు ఒక వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఆ వాక్యాలు మిమ్మల్ని బలపరచడానికి మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఆ వాగ్దానం మీరు ఆ రోజంతా ఆ వాగ్దానాన్ని చేత పట్టుకొని మరి మరి ఆ వాగ్దానాన్ని బట్టి మీరు ప్రార్థన చేసుకోండి. మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదం దీవెన కలుగుతా ఉంది. ఇంకెవరైనా సరే ఈ ప్రార్థనలో ఏకీభవించలేకపోతూ ఉన్నారా? ఒకవేళ ఎవరికైనా ఈ ప్రార్థనలో ఏకీభవించడానికి మరి వారికి తెలియపోతుందేమో, మీరందరూ కూడా తెలియపరచండి. మీరందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఈ ఛానల్ ఇంకా మీరు అభివృద్ధి పరచండి. మీరు మీ బంధుమిత్రులు షేర్ చేయండి, లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఈ ఛానల్ ద్వారా మీరు కూడా బలపరుస్తారు మేము నమ్ముతూ, ఆధ్యాత్మికంగా ఆశీర్వదించబడతారని కూడా మేము నమ్ముతూ ఉన్నాము. కాబట్టి మీ అందరి కొరకు ప్రార్థన చేద్దాం. మరి మీ అందరికి మరి ఒకసారి వందనాలు తెలియపరుస్తాము.
బలమైనది నా యేసు నీ నోటి మాట, విలువైనది బలమైనది నా యేసు నీ నోటి మాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట.